దర్శి మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన దర్శి పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party కూటమి పాలన ఆరంభమై ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఈరోజు దర్శిపట్నంలోని 13వ వార్డు శివరాజ్ నగర్లో నిర్వహించారు. దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, పట్టణ పార్టీ అధ్యక్షులు పుల్లలచెరువు చిన్న ఆధ్వర్యంలో వార్డులో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాల అమలు తీరుపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు.